కాళేశ్వరం ఆనకట్టలపై తదుపరి విచారణ వచ్చే నెల నుంచి జరగనుంది. ఇప్పటికే ఇంజనీర్లు, నిర్మాణ సంస్థల ప్రతినిధులను విచారించిన జస్టిస్ పీసీ ఘోష్ నిపుణులు, విశ్రాంత ఇంజనీర్లతోనూ సమావేశమయ్యారు. నెలాఖరులోగా అందరి నుంచి అఫిడవిట్లు వచ్చిన తర్వాత వాటిని విశ్లేషించి తదుపరి విచారణ ప్రక్రియ చేపట్టనున్నారు. సాంకేతిక అంశాలకు సంబంధించి దాదాపుగా కసరత్తు కొలిక్కి వచ్చినందున ఇక ఆర్థికపరమైన అంశాలపై దృష్టి సారించేందుకు కమిషన్ సిద్ధమవుతోంది.
మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల ఆనకట్టలకు సంబంధించిన అంశాలపై విచారణ చేస్తున్న జస్టిస్ పీసీ ఘోష్ నేతృత్వంలోని కమిషన్ ఓ దశను దాదాపుగా పూర్తి చేసింది. ముందుగా సాంకేతికపరమైన అంశాలపై దృష్టి సారించిన కమిషన్ ప్రధానంగా 3 ఆనకట్టల్లో ఉత్పన్నమైన సమస్యలకు గల కారణాలు, లోపాల్ని గుర్తించే పనిలో పడింది. అందులో భాగంగా బ్యారేజీల నిర్మాణ బాధ్యతలు నిర్వర్తించిన నీటిపారుదల శాఖ ఇంజనీర్లను ఈఈ హోదా వరకు అందరినీ పిలిచి విచారణ చేశారు. కొద్ది రోజుల పాటు అక్కడ విధులు నిర్వర్తించే ఇంజనీర్లను పిలిచి ఆరా తీశారు. వారు చెప్పిన అంశాల ఆధారంగా అందరినీ అఫిడవిట్లు దాఖలు చేయాలని జస్టిస్ పీసీ ఘోష్ ఆదేశించారు. 3 ఆనకట్టల పనులు చేసిన ఎల్ఎన్టీ, ఆఫ్కాన్స్, నవయుగ సంస్థల ప్రతినిధుల్ని కమిషన్ విచారించింది. వారి నుంచి అవసరమైన వివరాలు రాబట్టింది. నిర్మాణ సంస్థల ప్రతినిధుల్ని అఫిడవిట్లు దాఖలు చేయాలని కమిషన్ ఆదేశించింది. సాంకేతిక అంశాలపై కమిషన్కు సహాయకారిగా ఉండేందుకు నియమించిన నిపుణుల కమిటీతో జస్టిస్ పీసీ ఘోష్ సమావేశమయ్యారు. 3 ఆనకట్టలకు సంబంధించి వారి పరిశీలన అంశాల్ని తెలుసుకున్నారు. గోదావరి జలాల వినియోగానికి సంబంధించి 2015లో విశ్రాంత ఇంజనీర్లు ఓ నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చిన తరుణంలో వారితోనూ సమావేశమై అవసరమైన సమాచారాన్ని తీసుకున్నారు. విచారణ ప్రక్రియలో ఓ దశ దాదాపుగా పూర్తయినట్లు భావిస్తున్నారు. అందరి నుంచి నెలాఖరులోగా అఫిడవిట్లు వస్తాయని భావిస్తున్నారు. ఆ తర్వాత 10 రోజుల్లో వాటన్నింటినీ విశ్లేషించిన తరువాత తదుపరి ప్రక్రియ ప్రారంభం కానుంది. అందులో వచ్చిన అంశాల ఆధారంగా అవసరమైన వారికి నోటీసులు జారీ చేస్తారు. బహిరంగ విచారణ ప్రక్రియ చేపట్టేందుకు జస్టిస్ ఘోష్ కమిషన్ సిద్ధమవుతోంది. సాంకేతిక అంశాలకు సంబంధించిన కసరత్తు కొలిక్కి రావడంతో ఆర్థిక అంశాలపై కమిషన్ దృష్టి సారించింది. విజిలెన్స్ తో పాటు కాగ్ నివేదికలోని అంశాన్ని పరిగణలోకి తీసుకుని తదుపరి కార్యాచరణ కొనసాగించనుంది. సబ్ కాంట్రాక్టర్ల వ్యవస్థకు సంబంధించిన వివరాలు, ఆధారాలు సేకరించేందుకు కమిషన్ సిద్ధమవుతోంది.